Welcome back to my channel. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి తెలంగాణ మంత్లీ కరెంట్ అఫైర్స్ జనవరి. ఓకే, ఫస్ట్ టాపిక్ హైదరాబాద్ పారిశ్రామిక భూముల మార్పిడి విధానం 2025 HILT policy. HILT policy గురించి మనము ఇన్ డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, హైదరాబాద్ ఇలా ఉంటే హైదరాబాద్ చుట్టూ ఓఆర్ఆర్ ఉంటుంది. ఆ ఓఆర్ఆర్ లోపల కానీ సమీపాన కానీ ఉండే సెజ్జులలో మరియు పారిశ్రామిక వాడల్లో ఉండే నిరుపయోగంగా ఉన్న భూములు మరియు ఉపయోగంలో లేని భూములు మరియు ఎవరికి కేటాయించని భూములు ఉపయోగంలోకి తెచ్చేదే HILT policy. HILT policy యొక్క abbreviation Telangana industrial lands transformation HILT policy. Okay, అవి ఏ విధంగా అంటే రెసిడెన్షియల్, కమర్షియల్ ఇన్స్టిట్యూషన్ల కింద ఈ నిరుపయోగంగా ఉండే భూములను మనకు ఉపయోగంలోకి తెచ్చే విధంగా ఈ హిల్ట్ పాలసీ అనేది ఉందండి. Next topic Telangana rising global summit 2025 మనకి ఎక్కడ జరిగిందంటే రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం మీర్ఖాన్పేటలోని ఫ్యూచర్ సిటీలో ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025 అనేది జరిగింది. ఏ డేటున ప్రారంభమైంది? డిసెంబర్ 8కు. ఎవరు ప్రారంభించారంటే జిష్ణుదేవ్ వర్మ గారు, మన గవర్నర్, తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గారు ప్రారంభించారు. ఓకే, ఈ తెలంగాణ సమ్మిట్లో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్. 3000 డ్రోన్స్తో మనకు ఒక ప్రత్యేక ప్రదర్శన ప్రదర్శించబడిందండి. దానికి గిన్నీస్ రికార్డు ఎక్కారండి మనోళ్ళు. ఓకే, మళ్ళీ అందులో చిరంజీవి గారు కూడా మనకు స్పీచ్ ఇచ్చారండి. ఎవరి తరపున వచ్చారంటే ఇండస్ట్రీ తరపున చిరంజీవి గారు వచ్చారు. ఎన్ని కోట్ల పెట్టుబడి వచ్చిందంటే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్లో 5,75,000 లక్షల కోట్ల మనకు పెట్టుబడులు వచ్చాయండి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి అదే టాపిక్లో మనకు ఇంపార్టెంట్ ఏంటిదంటే document, Telangana rising vision document 2047. ఇందులో మనకు కొన్ని ఇంపార్టెంట్ కీవర్డ్స్ ఉన్నాయండి, అవి మనం ఫస్ట్ చూసేద్దాం.
ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ విజన్ డాక్యుమెంటు 2047 డాక్యుమెంట్ని విడుదల చేసింది మనకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశాడు. ఓకే, దాని లక్ష్యం ఏంటంటే 2047 నాటికి తెలంగాణ అనేది 3 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థగా వృద్ధి చేయడం ఈ విజన్ 2047 యొక్క లక్ష్యం అండి. దీనిలో ఏ విధంగా దీన్ని డిజైన్ చేశారంటే మూడు అంచెల విధానాన్ని ఇక్కడ మనకు తీసుకున్నారండి. మూడు అంచెల విధానాన్ని తీసుకున్నారు. ఒకటి ఏంటిదంటే ఇది హైదరాబాద్ సిటీ. హైదరాబాద్ సిటీ బయట మనకు ఓఆర్ఆర్ ఉంటుంది. ఓఆర్ఆర్ బయట మనకు RRR ఉంటుంది, రీజనల్ రింగ్ రోడ్ ఉంటుంది. అంటే రీజనల్ రింగ్ రోడ్ అవతల మనకి ఇది తెలంగాణ అనుకుంటే సరిహద్దు ఉంటుందండి. ఈ లోపల ఉండే హైదరాబాద్ నుంచి వెళ్ళి ఓఆర్ఆర్ మధ్యలో ఉండేది క్యూర్ అండి. అదే క్యూర్ అంటే ఏంటిదండి? Core urban region economy. Okay, ఈ మధ్యలో ఓఆర్ఆర్ నుండి మనకు RRR వరకు ఉండేది ఏంటిదంటే మనకు వచ్చేసి పెరి అర్బన్ ఎకానమీ రీజన్ అండి. అదేవిధంగా మనకు RRR నుండి మనకు రాష్ట్ర సరిహద్దుల వరకు ఉండేది ఏంటిదంటే రూరల్ అగ్రికల్చర్ రీజన్ ఏరియా అండి. అంటే మనకు ఇలా ఇలా ఈ మూడు ప్రాంతాలు, ఇది ఫస్ట్, ఇది సెకండ్, ఇది థర్డ్. ఇది క్యూరు మరియు ఇది ప్యూరు, ఇది రేర్ అండి. ఈ మూడు రీజన్లుగా డివైడ్ చేసి అభివృద్ధి చేస్తారంట. ఓకేనా? ఓకే, ఇక్కడ మనము ఇంకా కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ వచ్చేసి మొత్తం పెట్టుబడి ఎంత వచ్చింది? 5,75,000 అండి, లక్షల కోట్లు. అదేవిధంగా 1000 కోట్లతో GMR శాటిలైట్లు సిటీ, అదేవిధంగా ప్రపంచ స్థాయి ఫుట్బాల్ అకాడమీ ఫీఫా ఆధ్వర్యంలో చేస్తున్నారండి. ఇది మన దేశంలో ఫస్ట్ది అండి, ఇది మన దేశంలో ఫస్ట్ది. అదేవిధంగా ప్రపంచంలో సెకండ్ది. Next topic, okay, next topic వచ్చేసి ఇక చన్నీళ్ళ చేపలు ట్రౌట్ ఫిష్ లభ్యమండి. హిమాలయ ప్రాంతాల్లో ఆనుకొని ఉన్న రాష్ట్రాలలో పెరిగే ట్రౌట్ చేపల ఉత్పత్తి కేంద్రం మన రాష్ట్రంలో ప్రారంభిస్తున్నారు. ఓకే, ఉష్ణమండల రాష్ట్రంలో తొలిసారి ఉత్పత్తి కేంద్రం ఇదేనండి. అది ఎక్కడ ఉందంటే రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం గూడూరు కేంద్రం. ఇవి మోస్ట్లీ ట్రౌట్ ఫిష్ అనేటివి హిమాలయ ప్రాంతాల్లో ఉన్న రాష్ట్రాలలో మాత్రమే పెరుగుతుంది. బట్ ఫస్ట్ టైం మన ఉష్ణమండల రాష్ట్రంలో ఇలాంటి చేపల ఉత్పత్తి కేంద్రం పెట్టడం ఫస్ట్ టైం కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్ అవుతుంది. దీన్ని ప్రారంభించే పెట్టే సంస్థ ఏదంటే స్మార్ట్ గ్రీన్ ఆక్వాకల్చర్ లిమిటెడ్ సంస్థ. ఏమని పేరుతో ఇక్కడ పరిశోధన కేంద్రాన్ని పెడుతుందంటే రెయిన్బో ట్రౌట్ ఫామ్ పరిశోధనా కేంద్రం పేరిట ఏర్పాటు చేస్తుంది. నెక్స్ట్ టాపిక్ ఏంటంటే గిగ్ వర్కర్లకు సంక్షేమ బోర్డు అనేది ఏర్పాటు చేస్తున్నారండి. అదేవిధంగా ప్రత్యేక నిధిని, సంక్షేమ బోర్డుని రెండింటిని ఏర్పాటు చేస్తున్నారు. ఎంతమంది గిగ్ వర్కర్లు ఉన్నారంటే 4 లక్షల మంది గిగ్ వర్కర్లు ఉన్నారు. జొమాటో కానీ, స్విగ్గీ కానీ డెలివరీ బాయ్స్గా చేసే వాళ్ళను, అదేవిధంగా అలాంటి పనులను చేసే వాళ్ళను గిగ్ వర్కర్లు అంటారండి. ఓకే, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి సమ్మక్క సారక్క జాతర. ఈ సమ్మక్క సారక్క జాతర ఈ మాసంలో మనకు ప్రతి న్యూస్ పేపర్లో వస్తుంది కాబట్టి దీని గురించి కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మంత్రి సీతక్క గారు కూడా 2 పాటలు వాడి వైరల్ చేశారండి, చూసుకోండి. ఓకే, సమ్మక్క సారక్క జాతర గురించి మనం తెలుసుకున్నట్లయితే ములుగు జిల్లా తాండ్వాయి మండలం మేడారంలో జరుగుతుందండి ఇది. ఓకే, దీని గురించి మనం తెలుసుకున్నట్లయితే పగిడిద్దరాజు, మేడారాన్ని పాలించే రాజు పగిడిద్దరాజు, వీళ్ళ మేనమామ మేడరాజు, మేడరాజు కుమార్తె సమ్మక్క. సమ్మక్కకును పగిడిద్దరాజుకు మనకు వివాహం అవుతుందండి. మేనమామ పగిడిద్దరాజు యొక్క మేనమామ మేడరాజు అండి. మేడరాజు కప్పం ఒకటవ ప్రతాపరుద్రునికి కప్పం కట్టకపోవడం వల్ల మనకు ఈ ఒకటవ ప్రతాపరుద్రుడు మేడరాజుపై దండెత్తగా మేడరాజు పారిపోయి మనకు పగిడిద్దరాజు వద్దకు వస్తాడండి. పగిడిద్దరాజు కరువు కాటకాల వల్ల పగిడిద్దరాజు మనకు కప్పం కట్టకపోతుంది. అప్పుడు ఏం చేస్తాడంటే ఒకటో ప్రతాపరుద్రుడు పగిడిద్దరాజుపై దండెత్తుతాడండి. పగిడిద్దరాజు అప్పుడు మేడారంని కూడా మన ఒకటో ప్రతాపరుద్రుడు కలుపుకుంటాడండి. ఓకే, ఇందులో మనకు కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటంటే అది ఏ రోజున యుగంధరుడు అంటే పగిడిద్దరాజుపై మాఘశుద్ధ పౌర్ణమి రోజున ప్రధాని యుగంధరుడు గన్నాయ నాయకుడు కలిసి మేడారంపై దండెత్తుతాడు. దండెత్తి ఓడిస్తాడు. కలిపై దండెత్తి అందులో కలుపుకుంటాడండి. కాకతీయుల్లో విలీనం అయిపోతుంది. ఈ తర్వాత మనకు 2 సంవత్సరాలకు ఒకసారి మనకు ఈ యొక్క మనకు ఈ జాతర వస్తుందండి. శుక్రవారము మాఘశుద్ధ పౌర్ణమి శుక్రవారం రోజు వస్తుందండి.
ఇందులో మనకు సమ్మక్క పగిడిద్దరాజు సంతానాలు సారలమ్మ మరియు జంపన్న నాగులమ్మ, వీళ్ళిద్దరు తల్లి కూతుళ్ళండి. 1996 ఫిబ్రవరి 1న జాతీయ పండుగగా గుర్తించారండి ఏది సమ్మక్క సారక్క జాతరని. ఇది ఆసియాలో అతిపెద్ద గిరిజన జాతర మరియు తెలంగాణ కుంభమేళ, దక్షిణ భారతదేశ కుంభమేళగా ఇది పేర్కొంటారండి. ఇక్కడ మనకు బెల్లం అనేది నైవేద్యంగా ఉంటుందండి. గిరిజన పూజారులు మాత్రమే ఉంటారు. నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.